ముంబై సినీ నటి కాదంబరి జత్వానీ ఫిర్యాదు ఆధారంగా ఇబ్రహీంపట్నం పోలీసులు నమోదు చేసిన కేసులో సీనియర్ ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులకు హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో పీఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పటికే ముప్పై ఆరు రోజులుగా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారని న్యాయమూర్తి జస్టిస్ లక్ష్మణరావు తన తీర్పులో పేర్కొన్నారు. ఆరోపణల తీవ్రత, దర్యాప్తు పురోగతి, ముగిసిన పోలీసు కస్టడీ, కేసుల కేసులో పిటిషనర్ పాత్ర తదితరుల తదితరాలను పరిగణనలోకి తీసుకున్న తర్వాతే పీఎస్ఆర్ ఆంజనేయులకు బెయిల్ మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. దర్యాప్తు అధికారి ఇప్పటికే యాభై మందికి పైగా సాక్షులను విచారించారన్నారు. కఠిన షరతులతో బెయిల్ మంజూరు చేస్తే పిటిషనర్ చట్టం నుంచి పారిపోయే అవకాశం లేదన్నారు. ఇప్పటికే ఆంజనేయులు సస్పెన్షన్లో ఉన్నారని న్యాయమూర్తి గుర్తు చేశారు. అంతేకాక జత్వానీ కేసులో ఇతర నిందితులైన పోలీసు అధికారులకు హైకోర్టు గతంలోనే ముందస్తు బెయిల్ మంజూరు చేసిందని, అలాగే తదుపరి చర్యలన్నీ కూడా నిలిపేస్తూ ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు. ఓ అమాయక వ్యక్తిపై తప్పుడు కేసు బనాయించారా అన్న విషయాన్ని తేల్చాల్సింది సంబంధిత కోర్టులేనన్నారు. పోలీసులపై ఫిర్యాదు చేయడం, వారిని ప్రాసిక్యూట్ చేయడంపై C R P C section one ninety five కింద నిషేధం ఉందని న్యాయమూర్తి తన తీర్పులో స్పష్టం చేశారు. తీర్పు కాపీ శుక్రవారం సాయంత్రం అందుబాటులోకి వచ్చింది. ఈ కేసు గురించి మీడియాతో సహా ఎవరి ముందు కూడా మాట్లాడకూడదని వీ మాట్లాడడానికి వీల్లేదని పీఎస్ఆర్ ఆంజనేయులను హైకోర్టు ఆదేశించింది. ఇరవై వేలతో రెండు పూచీకత్తులు సమర్పించాలని, ఛార్జిషీటు దాఖలు చేసేంత వరకు ప్రతి రెండో శనివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు సిఐడి దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాలని చెప్పింది. కోర్టు అనుమతి లేకుండా విదేశాలకు వెళ్లకూడదని, కోర్టులో పాస్పోర్ట్ సరెండర్ చేయాలని స్పష్టం చేసింది. దర్యాప్తునకు సహకరించాలని, ఇంకా ఎప్పుడు అవసరమైతే అప్పుడు దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాలని, ఈ కేసు గురించి వాస్తవాలు తెలిసిన వారిని ప్రత్యక్షంగా పరోక్షంగా బయటపెట్టడం, బెదిరించడం, ప్రలోభపెట్టడం చేయరాదని హైకోర్టు చెప్పింది. మరోవైపు వైఎస్ఆర్సీపీపై అక్కసుతో కడపలో మహానాడు నిర్వహించారని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చారో చెప్పలేకపోయారంటూ వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శనాస్త్రాలు సంధించారు. శుక్రవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మూడు రోజుల మహానాడులో బూతులు, భజనలు తప్ప మరేమీ లేవని, కడపలో మహానాడు పెట్టడం ద్వారా తమకు బలం ఉందని నిరూపించుకునే ప్రయత్నం చేశారని అంబటి అన్నారు. మహానాడులో chandrababu పూర్తిగా అప అభద్రతా భావంతో ఉన్నారు. మూడు రోజుల కార్యక్రమంలో తాము ప్రజలకు ఏం మేలు చేశారో చెప్పలేకపోయారు. ఏ పథకాన్ని ఎప్పుడు అమలు చేసేది చెప్పలేదు. ఏ ఒక్క హామీని అమలు చేయని మీరు హీరోలా? వంద శాతం హామీలు అమలు చేసిన జగన్ గొప్పవారా? జగన్ను దూరం చేసుకున్నామన్న ఆలోచన జనాల్లో మొదలైంది అని అంబటి రాంబాబు పేర్కొన్నారు. రాజకీయాలను కలుషితం చేసిన వ్యక్తి చంద్రబాబే. డబ్బుతో ఓట్లు కొనాలి అనే ఒక పద్ధతిని తీసుకువచ్చింది చంద్రబాబే. సింగిల్గా ఎన్నికల్లో పోటీ చేసి ఒక్కసారి కూడా chandrababu గెలవలేదన్నారు. ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచిన తర్వాత ఆయన chandrababu గురించి ఏం మాట్లాడారో అందరూ చూశారు. జామాత దశమగ్రహం అంటూ ఎన్టీఆర్ చంద్రబాబును పోల్చారన్నారు. నందమూరి వంశం నుంచి స్టేజ్ మీద ఒక్కరు కూడా లేరని, నందమూరి కుటుంబ మహానాడు కాస్త నారావారి మహానాడులా మారిపోయిందన్నారు. అధికారంలో లేనప్పుడు ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలి అంటారు.
ఇప్పుడు ఎన్డీయేలో కీలకంగా ఉన్న మీరు ఇప్పుడు ఆ ప్రతిపాదన చేయొచ్చు కదా. కడప మహానాడు తుస్సుమంది. ప్రజలను డైవర్ట్ చేయడానికి కామెడీ ఆర్టిస్టులను తీసుకువచ్చారు. మాట్లాడితే తల్లి చెల్లి అంటారు. గృహప్రవేశానికి chandrababu తన చెల్లెళ్లను పిలిచారా? లోకేష్కి ముందుంది ముసళ్ల పండుగ. ఆయన అనుభవం లేకుండా పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని అంబటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు.